వైసీపీ ప్రభుత్వ హయాంలో వైజాగ్లో అక్రమార్కులు ఆక్రమించిన భూములను స్వచ్ఛందంగా అప్పగించాలని మంత్రి నారాయణ హెచ్చరించారు. విశాఖపట్నంలోని కాపులుప్పాడ డంపింగ్ యార్డును స్థానిక ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావుతో కలిసి ఆయన పరిశీలించారు. అక్కడ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ ను చూశారు. రుషికొండ భవనాలపై సీఎం చంద్రబాబు దృష్టి సారించారని, అందరితో చర్చించి ఆయన నిర్ణయం తీసుకుంటామన్నారు. ప్రభుత్వ స్థలాలు, పార్ట్స్ అక్రమాలను వదిలిపెట్టకపోతే ఆంధ్రప్రదేశ్లో కూడా హైడ్రా తరహాలో ఓ సంస్థను ఏర్పాటు చేయాల్సి ఉంటుందని హెచ్చరించారు. ఇతర దేశాల్లో సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ నిర్వహణలో దుర్వాసన లేదని, అదే విధానంపై అధ్యయనం చేసి ఇక్కడ అమలు చేస్తామన్నారు. గతంలో ప్రభుత్వ స్థలాలు ఆక్రమించి నిర్మాణాలు చేశారని, అక్రమ నిర్మాణాలను వదులుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. నిర్మాణాలు వదులుకోకపోతే తామే స్వాధీనం చేసుకుంటామన్నారు. ఆక్రమించి నిర్మించిన భవనాలను కొన్నింటిని ఇప్పటికే కూలగొట్టామన్నారు.
లేదు సార్, పిట్లో అది పిట్ సార్. పిట్లో టోటల్ ఎంహెచ్డబ్ల్యూ పిట్లో ఏదైతే ఉందో టోటల్గా 40,000 కెపాసిటీ సార్. దానిలో డంప్ చేస్తాం. డంప్ చేసిన తర్వాత.
మున్సిపాలిటీస్ బలోపేతం కావటానికి అంటే డెవలప్మెంట్ వర్క్ చేసుకోవటానికి కానీ, ఏదైనా సంక్షేమ పథకాలు చేయటానికి కానీ, ఈ విధంగా ఈరోజు నేను మున్సిపల్ శాఖ వచ్చిన తర్వాత అన్నీ స్టడీ చేసి ఎక్కడెక్కడ ఫైనాన్స్ ఉండో చేస్తున్నాను. అదేవిధంగా స్వచ్ఛ భారత్లో 2021లో అంటే 3 సంవత్సరాలు అయిపోతుంది, 2980 కోట్లు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది. దాంట్లో మన షేర్ కూడా ఉంది. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు 298 కోట్లు ఇచ్చారు. మన స్టేట్ గవర్నమెంట్ 150 కోట్లు ఇస్తే మళ్ళీ సెకండ్ ఇన్స్టాల్మెంట్ 298 ఇచ్చేవాళ్ళు, వదిలేశారు. స్టేట్ గవర్నమెంట్ మ్యాచింగ్ ఇవ్వక 11 కోట్లు మ్యాచింగ్ ఇచ్చి వదిలేశారు.
సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ రెండో ఇన్స్టాల్మెంట్ ఇలా మన ముఖ్యమంత్రి గారే చెప్తే ఫస్ట్ ఇమీడియట్గా 150 కోట్లని ఫైనాన్స్ డిపార్ట్మెంట్ని ఇమీడియట్గా మున్సిపాలిటీకి ఇవ్వమన్నారు. ఇచ్చి ఆ డబ్బులన్నీ ఖర్చు పెట్టేయండి, తర్వాత మళ్ళీ 298 కోట్లు తీసుకురండి అని చెప్పారు. అంటే 2014 నుంచి 19 దాకా ఉన్నప్పుడు మమ్మల్ని అందరినీ ముఖ్యమంత్రి గారు తరిమేవాడు ఢిల్లీకి, పోండి ప్రాజెక్ట్స్ తీసుకురండి, మ్యాచింగ్ ఫండ్ స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది, పనులు చేయండి అని. అసలు సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు ఇస్తే దాన్ని వాడకుండా ఇలా ఈ గత ప్రభుత్వం మొత్తం అన్ని వ్యవస్థల్ని నిర్విరామం చేసింది. టీడీఆర్ బాండ్ల విషయం కూడా అందరూ చెప్తున్నాను. నెక్స్ట్ మంత్ ఎండింగ్ కల్లా క్లారిటీకి వస్తాం. కమిటీలు వేస్తున్నాం. కోర్టు ఇచ్చిన ఆదేశాల ప్రకారం కమిటీలు వేసాం. ఆ కమిటీల రిపోర్ట్ వచ్చిన తర్వాత కోర్టు ఆదేశాల ప్రకారం ఇంప్లిమెంట్ చేస్తూ నెక్స్ట్ మంత్ ఎండింగ్ కంప్లీట్ చేస్తామని రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా అన్నా క్యాంటీన్స్ అంటే డెవలప్మెంటే కాదు, మా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తారు, సంక్షేమ ప్రజలు జరగాల, డెవలప్మెంట్ జరగాల. అందులో భాగంగా మా మున్సిపల్ శాఖలో అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేయమని ముఖ్యమంత్రి గారు సైన్ చేసిన 5 సిగ్నేచర్లు ఒకటి ఉంది. 100 రోజుల్లో చేయమంటే మా అధికారులు 60 రోజుల్లోనే 100 అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేశారు. 100 రోజుల్లోనే. మళ్ళా ఇంకొక 75 అన్నా క్యాంటీన్స్ని సెప్టెంబర్ 13వ తేదీ స్టార్ట్ చేస్తున్నారు. మరొక మా అధికారులు అయితే 203 అన్నా క్యాంటీన్స్లో 202 రెడీ చేశారు. అయితే ఎవరైతే దాన్ని ఫుడ్ సప్లై చేస్తున్నారో వాళ్ళు కిచెన్ ఎస్టాబ్లిష్ చేసుకుని టైం అడిగారు. 100 క్యాంటీన్లు స్టార్ట్ చేశారు. సెప్టెంబర్ 13వ తేదీ దానికి యాక్చువల్గా ఒక 70 స్టార్ట్ చేస్తున్నాం. మిగతా కూడా అక్టోబర్లో స్టార్ట్ చేస్తాను ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు రివ్యూ అయిన తర్వాత ఈవినింగ్ మళ్ళా ఏ రివ్యూ జరిగింది, ఏం డెసిషన్ తీసుకుంది మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. Thank you.